ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత టీడీపీ కార్యకర్తలదేనని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో జరిగిన జిల్లా టీడీపీ నూతన కార్యవర్గంతో మంత్రి ప్రమాణ స్వీకారం చేయించారు. వైసీపీ చేస్తున్న అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టాలని, ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్ రాష్ట్రాన్ని ఇరవై ఏళ్లు వెనక్కి తీసుకువెళ్లాడని మంత్రి దుయ్యబట్టారు.
మన పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులుగా మరి ఈరోజు రామరాజు గారు బాధ్యతలు స్వీకరించినందుకు ఆయనకి మొదటగా ఆయనకి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ వాస్తవాన్ని తెలియజేయండి. అబద్ధాలకు అసత్యాలకు ప్యాంటు చొక్కా వేస్తే ఎవరంటే అది జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తుల్ని ఎప్పటికప్పుడు వాళ్ళ అబద్ధాలు అసత్యాలు ప్రజల్లో ఎండగట్టకపోతే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి తప్పే మరొకసారి జరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కానీ మన పిల్లల భవిష్యత్తు కానీ ఇంకా శూన్యమైపోయేటువంటి పరిస్థితి. సంవత్సరంన్నర తర్వాత పాదయాత్ర చేస్తాను అన్నాడని అంటేనే అతనికి ప్రజల్లో అవసరం లేదు, ప్రజల సంక్షేమం అవసరం లేదు, ప్రజల అభివృద్ధి అవసరం లేదు. ఏదో అధికారం ఏదో ఒక మాటని తెచ్చుకుంటే మళ్ళీ దోపిడీ లూటీ చేయొచ్చు అనేటువంటి ఆలోచన ఒకటి. అటువంటి వ్యక్తులు ఒక పార్టీని నడపడానికి కూడా అర్హత లేదనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అబద్ధాలను అసత్యాలను ఎప్పటికప్పుడు చెక్ పెట్టవలసినటువంటి అవసరం ఉంది.